ముఖ్యమంత్రి గారే అంటున్నారు ఇది Telangana భాష అని. Telangana భాష గొప్పది, Telangana సంస్కృతి గొప్పది, Telangana చరిత్ర గొప్పది. Telangana శాసన పార్టీ కానీ ఇతర శాసనసభ్యులు మాట్లాడకపోవడం సిగ్గుచేటు. రెండు వేల పదకొండు వందల శతాబ్దంలో ఇవాళ Telangana ప్రాంతంలో కాదు ఇతర ప్రాంతాలు కూడా పాలించిన కాకతీయ రాజులు
గారు మాకు అవకాశం ఇవ్వలేదు, మాకు మైక్ ఇవ్వలేదు. దాదాపు ఒక ఇరవై నిమిషాలు మేము శాసనసభలోనే నిలబడి గొంతెత్తి
ఇక్కడ వన్ మినిట్ అండి, పది నిమిషాలు అవుతుంది కదా. ఇంత నిర్బంధమా బాబు? అన్ని రాష్ట్రాలు తెలుగు
గొంతు నొక్కమని చెప్పి అంతే కదా,
మాకు నిజం చూపిస్తే చేయండి.
గొంతు నొక్కమని చెప్పి అంతే కదా, అంతే. గొంతు నొక్కమని చెప్పి జరుగు జరుగు గొంతు గొంతు నొక్కరి.
మీరు అరెస్ట్ చేసుకోండి. మీరు అందరూ పోలీసు రాజ్యం
బాబు, మీరు పోలీసు రాజ్యం.
మేము
ఏమన్నారు?